రుక్మిణీదేవి అమ్మవారు విశ్వకర్మతో చేయించిన అద్భుతమైన బాలకృష్ణుని విగ్రహం అండి ఇది. ఇలా చేయించడం కారణం ఏంటంటే, ఒకసారి దేవకీమాత కృష్ణుడిని చూసి, కృష్ణ నీ చిన్నప్పుడు నీ బాల్యాన్ని నేను చూడలేకపోయాను, యశోద చాలా అదృష్టవంతురాలు అని బాధపడిందంటండి. అయితే చూసిన కృష్ణుడు చిన్న బాలునిలాగా మారి బలరాముడితో పాటు ఆడుకోవడం మొదలు పెట్టాడంట. అది చూసిన రుక్మిణీదేవి అమ్మవారు విశ్వకర్మతోని బాలకృష్ణుని విగ్రహం చేయించారనమాట. అయితే విగ్రహం చాలా సంవత్సరాలు ద్వారకాలో ఉండి ద్వారకా సముద్ర గర్భంలో మునిగిపోయినప్పుడు ఇది కూడా మునిగిపోయిందండి. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత అయితే ఒకసారి మధ్వాచార్యుల వారు ఉడిపి సమీపంలో నుండే సముద్ర తీరాన ధ్యానం చేసుకుంటున్నారంటండి. అదే సమయంలోని సముద్రంలో ఒక పెద్ద తుఫాన్ లాగా వచ్చి ఒక పెద్ద విదేశీ నౌక మునిగిపోతుందంట. మునిగిపోయే సమయంలో ఆర్తనాదాలు వినబడేసరికి అది చూసిన మధ్వాచార్యుల వారు ఒక వస్త్రాన్ని గాల్లో ఇలా తిప్పి తన యోగ శక్తితోని ఆ ప్రమాదాన్ని తప్పించారనమాట. అది చూసిన విదేశీ నౌకలో ఉండే విదేశీ వ్యాపారస్తులు వచ్చి మధ్వాచార్యుల వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ నౌకలోని చాలా వజ్ర వైడూర్యాలు అన్నీ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే తీసుకోమన్నారంట. అయితే మధ్వాచార్యుల వారు లోపలికి వెళ్ళి చూస్తే గనక వాటి మధ్యలోని ఒక రెండు పెద్ద పసుపు ముద్దలు కనబడ్డాయి అన్నమాట, చాలా కాంతితోనే. అయితే ఆయన ఆ ముద్దలు తీసుకుని ఒక దాన్ని నీటిలో కడగ్గా బలరాముడి విగ్రహం కనబడింది అనమాట. ఆ బలరాముడి విగ్రహం ఎక్కడైతే చూసారో అక్కడే ప్రతిష్ఠించారంట ఆ సముద్రం ఒడ్డున. తర్వాత ఇంకొక పసుపు ముద్దని తీసుకొని వెళ్ళి ఉడిపిలోని తీసుకెళ్ళి అభిషేకం చేసి కడుగుతుంటే కనుక కృష్ణుడి విగ్రహం కనబడింది అనమాట. వెంటనే స్వామివారు చాలా ఆనందాన్ని కృష్ణ విగ్రహం ప్రతిష్ఠించారు. అయితే ఇప్పుడు కనబడుతుంది ఆ చిన్ని కృష్ణుని విగ్రహమూర్తి అన్నమాట. అయితే మధ్వాచార్యుల వారు మొదటగా విగ్రహాన్ని చూసినప్పుడు, ఆ పసుపు ముద్దని చూసినప్పుడు అంత బరువే లేదంటండి. ఎప్పుడైతే దాన్ని కడిగి శుద్ధి చేసి అభిషేకం చేశారో తర్వాత కృష్ణుని యొక్క శక్తి వచ్చి ఒక్కళ్ళు మోసే విగ్రహం కాస్త నలుగురు మోసేంత బరువు అయిపోయిందంటండి. ఇది కృష్ణుని విగ్రహం యొక్క గొప్పదనం అన్నమాట. కృష్ణ లీల.